మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయకా, మనస్సునే చెరుకుగడ రూపంగా విల్లుగా కలిగినది. ఆ విల్లుకి ఎటువంటి బాణాలు ఉన్నాయట? పంచతన్మాత్ర సాయక. ఆ విల్లు విల్లుకి బాణములు పంచతన్మాత్రలు అని అంటే మన పంచేంద్రియాలు. నిజారుణ ప్రభాపూర మజ్జద్బ్రహ్మండ మండల. నిజారుణం అంటే ఏంటండి? అరుణకాంతులు ఉంటాయి. అరుణకాంతులు చన్ సూర్యబింబం లోపట ఉండేటటువంటి కాంతులని నిజారుణ కాంతులు అంటారు. నీటి సూర్యుని కాంతి మన భూమికి చుట్టుపక్కల ఉన్న గ్రహాలకు విస్తరిస్తే ఆ జగన్మాత యొక్క కాంతి ఆమె చుట్టూ ఉన్నటువంటి ప్రభ, ప్రభ అంటే చుట్టూ ఉన్నటువంటిది, ఆ ప్రభ కాంతి ఈ బ్రహ్మాండ మండలాలన్నింటి అందు విస్తరించి ఉంది. శ్రీమాత్రే నమః.